మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఆ ప్రదేశం ఓ అగ్నిపర్వతంలా ఉంటుంది. పర్వతాలకు దూరంగా ఎక్కడో ఒంటరిగా గంభీరంగా నిలిచి ఉంటుంది. సియర్రా నెవడా పర్వత శ్రేణికి దూరంగా, కాస్కెడ్ పర్వత శ్రేణికి దగ్గరగా, సముద్ర మట్టానికి దాదాపు నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల ఎత్తులో చూపరులను ఇట్టే కట్టిపడేస్తూ ఉంటుంది. అదే కాలిఫోర్నియాలోని మౌంట్ శాస్తా పర్వతం. అయితే ఇది అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఆ పర్వతంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ప్రపంచంలో చాలామంది ఈ స్థలాన్ని చాలా పవిత్రమైందిగా భావిస్తారు. నార్త్ కాలిఫోర్నియా దగ్గరలోని ఓర్గాన్ బార్డర్కు నలభై ఐదు మైళ్ల దూరంలో సిస్కియో దగ్గర ఈ పర్వతం ఉంది. ఇక్కడ యూఎఫ్ఓలు తిరుగుతుంటారని, అలాగే ఎన్నో అతీత శక్తులు ఇక్కడ ఉన్నాయని, దేవతలు సంచరిస్తుంటారు అనే ప్రచారం కూడా ఉంది. ఈ ప్రదేశాన్ని సందర్శించిన వారికి అనేక శక్తులు సిద్ధించాయని, వందల సంవత్సరాల నుంచి అక్కడ మనుషులు సంచరిస్తున్నారని, వారికి ప్రపంచానికి తెలియని ఎన్నో శక్తులు తెలుసని, ఇంకా చెప్పాలంటే అదొక ఆధ్యాత్మిక సుడిగుండమని అక్కడికి వెళ్లిన వారు సైతం చెప్తున్నారు. ఇక అక్కడ జీవించిన వారు దాదాపు పది అడుగుల ఎత్తు ఉంటారని చరిత్ర సైతం చెప్తోంది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. మరి అది అండర్ గ్రౌండ్లోకి ఎందుకెళ్ళింది? ప్రపంచానికి తెలియకుండా అక్కడ ఎందుకు దాక్కుందో తెలుసుకోవాలంటే చరిత్ర పుటలను ఓసారి పరిశీలించాలి. అయితే ఆ ప్రదేశంలోకి ఆ శక్తులు ఎలా వెళ్ళాయి అనే దానికి అప్పుడు వలసలు జరిగిన లెమూరియా చరిత్ర గురించి తెలుసుకోవాలి. లెమూరియా అనేది ఓ కనిపించని మిస్టరీ ఖండం. ఈ దక్షిణ సముద్ర ఖండం కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే సముద్రంలో మునిగిపోయిందని భూగర్భ శాస్త్రవేత్తలు చెప్తారు. అనేక శతాబ్దాల క్రితం తమిళనాడు, కేరళ ప్రాంతాల క్రింది భూభాగంలో ప్రస్తుత భారతదేశం నుంచి ఒక పక్క ఆస్ట్రియా దాకా, మరొక పక్క ఆఫ్రికాలోని మెడగాస్కర్ దాకా ఓ ఖండం వ్యాపించి ఉండేదని, దానిపైన ఒక గొప్ప సంస్కృతి విరాజిల్లుతూ ఉండేదని చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఈ మిస్టరీ ఖండం ఎక్కడ ఉండేది, ఎలా కనుమరుగయింది అనే దానిపై అనేక రకాల ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. ఇది పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయిందని కొందరు వాదిస్తే, మరికొందరు హిందూ మహాసముద్రంలో మునిగిపోయిందని వాదిస్తారు.
అయితే ఈ లెమూరియా ఖండంపై ఖచ్చితమైన ఆధారాలు కొన్నేళ్ల వరకు తెలియలేదు. కానీ పద్దెనిమిది వందల అరవై నాలుగు ప్రాంతంలో ఫిలిప్ స్కాల్టర్ జరిపిన పరిశోధనల్లో మడగాస్కర్, భారతదేశాలలో దొరికిన మృగ శిథిలాలను పరీక్షించి ఈ రెండు ప్రాంతాలలోనూ ఒకే జాతి జీవులు ఉండేవని నిర్ధారించాడు. మరి ఇలా జరగాలి అంటే ఈ రెండు ప్రాంతాలకు మధ్య ఏదైనా వారధి కానీ లేక రెండు ప్రాంతాలు ఒకే భూభాగానికి చెందినవి కానీ అయి ఉండాలి అని నిర్ధారించాడు. అలా ఈ లెమూరియా అన్న పదం ఆంగ్లంలో ఆనాటి నుంచి స్థిరపడింది. వెరసి ఆ కథనం ప్రకారం లెమూరియా ప్రాంతంలో ప్రళయం సంభవించి ఆ ప్రాంతమంతా మునిగిపోయిందని తమిళ, కన్నడ పురాణాలు చెప్తున్నాయి. కన్నడ పురాణం ప్రకారం అది సముద్రంలో మునిగిపోతే ఆ ఊరిని పరశురాముడు మళ్లీ పైకి తెచ్చాడు అనే కథనం కూడా ఉంది. నిజమెంతో తెలీదు. మరి మౌంట్ శాస్తాకు లెమూరియాకు ఉన్న సంబంధం ఏంటి అనే అనుమానం చాలామందికి రావచ్చు. దానికి కూడా బలమైన కారణాలు చెప్తున్నారు. మౌంట్ శాస్తా వద్ద నివసించే ఋషులంతా లెమూరియా నుంచి వలసలు వెళ్లినవారేనట. తాము ఋషులము కాబట్టి లెమూరియా ప్రాంతం భూమిలో మునిగిపోయిందని ముందే గ్రహించి దాదాపు ఇరవై ఐదు వేల మంది సన్మార్గులు అక్కడి నుండి వలసలు వెళ్లిపోయారని వినికిడి. అలా వారు ఓ సుదూర ప్రాంతాన్ని ఎన్నుకుని దానికి మౌంట్ శాస్తా అని పేరు పెట్టుకుని తన ఆవాసాన్ని ఏర్పరచుకున్నారని కొంతమంది చెప్తారు. అయితే ఈ లెమూరియన్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనేది కూడా ఓ పెద్ద రహస్యమే. వారంతా మౌంట్ శాస్తా పర్వతం కింద ఓ పెద్ద పట్టణాన్ని నిర్మించుకుని అందులో ఉంటున్నారు అని స్థానిక కథనాలు చెబుతాయి. వారు కంటికి కనబడరని, వారు అజ్ఞాతంగా ఐదవ డైమెన్షన్లో ఫిఫ్త్ డైమెన్షన్ ఉంటారని, ఈ ప్రభావంతో వారు కొన్ని వందల సంవత్సరాలు బతుకుతారని, ఇది సామాన్య మానవులకు సాధ్యం కాదని, వారి సగటు ఎత్తు దాదాపు పది అడుగులు ఉంటుందని చెప్తారు. మొత్తంగా వారి జనాభా ఇప్పుడు రెండు లక్షలు దాటిందని, వారు విజ్ఞానంలో మనందరికన్నా ఎంతో ముందున్నారని, మనోవేగంతో ప్రయాణించగలరని, అందరూ తపశ్శక్తి సంపన్నులని, వారి సాంగత్యంతో ఆ శాస్తాపర్వతం అతి పవిత్రమైందని అక్కడి స్థానికులు ఇప్పటికీ నమ్ముతారు. దీనికి కొన్ని ఆధారాలు కూడా లభించాయి. పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో లార్డ్ కౌడ్రై మైనింగ్ కంపెనీకి చెందిన జేసీ బ్రౌన్ అనే బ్రిటిష్ పరిశోధకుడు బంగారపు గనుల అన్వేషణ నిమిత్తమై ఇక్కడికి వచ్చినప్పుడు తానొక పదకొండు మైళ్ల పొడవున్న గుహనొకటి కనుగొన్నాడట.
ఆ భూగర్భంలోని గుహలో బంగారపు గనులకు బదులుగా ఏకంగా బంగారు ఆభరణాలను, నిక్షేపాలను కలిగిన ఒక సువిశాలమైన శిథిలమైన గ్రామాన్నే చూశాడట. అక్కడ దొరికిన మమ్మీలను చూస్తే వాటి పొడవు పది అడుగుల దాకా ఉన్నాయట. తాను చూసింది తానే నమ్మలేక ముప్పై సంవత్సరాల తరువాత జాన్ రూట్ అనే వ్యక్తికి చెప్పాడట. అప్పుడు జాన్ రూట్ ఎనభై మంది బలగంగల ఒక జట్టుని తయారుచేసి స్టాక్టన్ నగరం నుంచి శాస్తా గుహలను పరిశోధించడానికి నడుం కట్టాడట. కాని ఆ జట్టు బయలుదేరాల్సిన రోజు నుంచి బ్రౌన్ కనిపించలేదట. ఆనాటి నుంచి శాస్తా ఒక మిస్టరీగా మిగిలిపోయింది. అయితే దాదాపుగా ప్రతి ఆరు వందల సంవత్సరాలకొకసారి ఈ అగ్నిపర్వతం తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటుందట. ఇప్పటికీ రెండు వందల సంవత్సరాలకు పూర్వం ఇలాంటి సంఘటన జరిగిందట. మళ్ళీ ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో అని అక్కడి వాసులు కలవరపడుతున్నారు. ఇలా ఎన్నో ప్రపంచానికి తెలియని రహస్యాలు ఆ మౌంట్ శాస్తాలో దాగున్నాయని తెలుస్తోంది. మరి దీనిపై ఇంకా అనేక పరిశోధనలు జరగాల్సి ఉంటుంది. సైన్స్ పరంగా దీనిపై ఎన్నో పరిశోధనలు జరిగితే కాని అసలైన వాస్తవాలు బయటికి రావు. అప్పుడు ప్రపంచానికి తెలియకుండా మాయమైన ఓ అద్భుత ఖండం గురించిన వాస్తవాలు బయటకొస్తాయి. ఆ పర్వతంలో దాగున్న రహస్యాలు తెలుస్తాయి. మరి చరిత్రకారులు, సైంటిస్టులు ఆ దిశగా అడుగులు వేయాలని కోరుకుందాం.